లాలాపేట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సామూహిక నోములు నోచుకున్న మహిళలు. సంక్రాంతి సందర్భంగా లాలాపేట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో లాలాపేట్లో కైలాసగిరి నోము, చెరుకు తోట, పసుపు తోట, బృందావనం నోములు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని సామూహికంగా నోముకున్నారు. ఈ సందర్భంగా సంఘం శాశ్వత అధ్యక్షులు నేతి రాములు గుప్తా, అధ్యక్షులు మడిపడిగ శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ సంక్రాంతి పండుగను ఆధ్యాత్మికంగా జరుపుకోవడంతో పాటు ప్రతి సంవత్సరం చేతికి వచ్చిన పంటలకు పూజలు చేయడం, ప్రతి పంటకు నోములు నోచుకోవడం ఆచారంగా వస్తుందని వారు తెలిపారు. సంక్రాంతి రోజు సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి వెళ్లే సమయంలో ఈ నోములు నోచుకుంటామని మహిళలు సభ్యులు తెలియజేశారు. సకల సంపదలతో, పిల్లా పాపలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ నోములు నోముకుంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో లాలాపేట్ ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి పందిరి సాంబశివ గుప్తా, కోశాధికారి ఎనిశెట్టి భాస్కర్ గుప్తా, మాజీ అధ్యక్షుడు ఎనిశెట్టి కృష్ణ, కాపర్తి ఇంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి పండుగ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యం లోపట తార్నాక డివిజన్లో మరి ఒక నోముల యొక్క విశిష్టత నోముల యొక్క విశిష్టత అని సంక్రాంతికి మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే, శాస్త్రంలో ఎన్నో పండుగలు ఉన్నాయి. అన్ని పండుగల లాగానే సంక్రాంతి కూడా మనం ఆధ్యాత్మికంగా సంక్రాంతి పండుగను చేసుకోవడం జరుగుతుంది. సంక్రాంతికి ప్రత్యేకంగా ఏముంటుందంటే నోములు, ప్రతి పంట ప్రతి ఇంటికి వచ్చేది ఆరు కాలాలు పండించినటువంటి పంటలు తీసుకొని పంటలకు నోములు చేసుకొని, వాస్తవానికి ఇదంతా ఒక గుల్లే పండిన పంట అంతా తెచ్చి పూజ చేసే సాంప్రదాయం ఉండే వెనకట. కాకపోతే దినదినము మనం సిటీ అయింది కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఉత్సవంగా చేసుకుంటూ నోము అంటేనే మరి లేడీస్కు, మన మహిళలకు అది మంచి నోము వ్రతము. నోము వ్రతం అనేది మహిళలకు అతి మంచి కార్యక్రమము. మరి స్త్రీ స్త్రీ ఏ స్త్రీ ఏంటంటే స్వతహాగా ఒక స్త్రీగా ఉన్నప్పుడు తన యొక్క బాల్యంలో చదువు గురించి, తర్వాత తన వివాహం గురించి, తర్వాత తన భర్త గురించి, తర్వాత తన పిల్లల గురించి, తర్వాత తదనంతరము ఇతరుల గురించి ఆలోచించి స్త్రీ మహాశక్తి. మరి ఒక తల్లిగా, ఒక అన్నగా, ఒక చెల్లెగా, ఒక అమ్మగా, ఒక బా ఎన్నో ఎన్నో పోస్టులు పోషించి అతి సుందరమైనటువంటి ఆ స్త్రీకి కొన్ని నోములు ఉన్నాయి. వరలక్ష్మి వ్రతాలు, మరి ఈ సంక్రాంతి నోములు, ప్రకృతిని వినాయక చవితి అనేది మామూలుగా మనం అందరం చేసుకునేది, కానీ ప్రకృతికి సంబంధించి వరలక్ష్మి వ్రతాలు, sankranti nomulu మాత్రం ప్రత్యేకంగా లేడీస్కే చెల్తున్నాయి. మనం సాంప్రదాయంలో ఉన్నటువంటిది సీతమ్మ వారు అప్పుడు ఈ లేడీస్ గురించి కొన్ని కారణాల వల్ల మరి ఈ యొక్క స్త్రీలకు ఏదైనా వ్రతాలు ఉన్నాయా అంటే ఈ విధంగా వరలక్ష్మి వ్రతాలు, ఆ రోజు వరలక్ష్మి వ్రతాలు కూడా భర్తలు లేకుండా చేసేటువంటి వ్రతాలు వరలక్ష్మి వ్రతాలు, ఈ నోములు భర్తలు లేకుండా చేసేటువంటిది. మరి భర్తల గురించి ఆలోచించి మన పిల్లల గురించి మరి ఆరు వారాలు కష్టపడి గోవును, ప్రతి ఒక్క గోవును కూడా పూజించేటువంటి దినం ఈరోజు. పంటలను ప్రతి పంటను ఇవాళ పసుపు, చెరుకు, మరి ఈ విధంగా ఎన్నో ఐటెంలను నోముకోవడం జరుగుతుంది. ప్రకృతి సంపాదించినటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి కాలము ఎండయింది కాబట్టి ఈ పంటలు ఎండు, ఈ కొత్త కాలము, ఈ కొత్త ఐటమ్స్ వస్తున్నాయి కాబట్టి వడ్లు ఇవన్నీ ప్రతి తినే వస్తువు ప్రతి ఒక్కటి ప్రకృతికి సంబంధించిన వస్తువు, ప్రతి జీవన జీవకోటికి ఆధారం కాబట్టి ఈ సంక్రుడు సంక్రాంతి నాడు సంక్రుడు సంక్రమించి చలి పోయి ఎండ స్టార్ట్ అవుతుంది. దీన్నే సంక్రాంతిగా మనం మకర సంక్రాంతి అని తెలుసు. మకరుడు ఇందులో భాగంగా వస్తాడు కాబట్టి స్త్రీలందరూ దీన్ని పూజ చేసుకొని ఐక్యతగా ఉండి ఇక్కడ చేసుకోవడానికి మరి ఇచ్చినటువంటి మన అందరికీ శుభాభివందనాలు, మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ అడ్వాన్స్గా మా సంఘ సభ్యులకు మరి దీన్ని ఎంతో శ్రమించి మరి లేడీసు మరి శ్రీదేవి గారు వారి టీం మొత్తము వారికి సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి అదేవిధంగా సంఘ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, మిత్రుడు కృష్ణ ఇంద్రయ్య గారికి, చాలామంది మన మిత్రులు ఒకరేని రవిప్రకాష్ గారు, ఇది చాలా మందికి మరి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు సంఘం తరపున చెప్పగలుగుతున్నాం.
శాంతినగర్, లాలాపేట్, ప్రేమ్ విజయనగర్, ఈ తార్నాక డివిజన్ అందరికీ, మహిళలకు, సంఘ సభ్యులకు అందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తక్షశిలో తక్షశిల ప్రా స్కూల్ ప్రాంగణంలో sankranthi nomulu సామూహిక ఉత్సవము జరుపుకుంటున్నాము. దాని విధంగా ఈరోజు sankranthi nomulu పెద్ద ఎత్తున మహిళలు ఈరోజు ఒక నాలుగు వందల మంది దాకా మహిళలు పాల్గొని ఈ నోముల ఉత్సవము జరుపుకుంటారు. వాళ్ళందరికీ సంఘం తరపున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్య మహిళలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు అందరికీ. మాతృ సంఘం వారికి, వైశ్య సంఘ సభ్యులకు, మహిళా సంఘం వారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు మేము ఆహ్వానించినందుకు అందరూ మాకు సహకరించి మంచిగా సమయానికి వచ్చి అందరూ నోముకున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది పండగ అంటే పండగలాగా చాలా బాగుంది. అందరూ మాతో సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఆకాంక్షలు. ఈరోజు మేము ఇక్కడ పసుపు జై వాసవి మాత. ఈరోజు మేము మహిళలందరం కలిసి సామూహికంగా చెరుకు తోట, పసుపు తోట, బృందావనము, కైలాసగిరి నోములు నోచుకున్నాము. అందరూ సభ్యులందరూ మాకు చాలా సహకరించారు. కార్యవర్గ సభ్యులు, మా మాతృ సంఘం సభ్యులు అందరూ అందరూ మాకు చాలా సహకరించారు. అందరూ మాతృమూర్తులు కూడా మాతో సహకరించి ఈ నోములని నోముకున్న నో నోములతో మా అందరితో సహకరించి మాకు దిగ్విజయం చేశారు. నా పేరు ఎనిశెట్టి శ్రీదేవి.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మా సంఘం నుంచి మేము కైలాసగిరి నోము, చెరుకుతోట, పసుపు తోట, బృందావనము నోముకున్నాము. దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాతృ సంఘానికి, మా సంఘ సభ్యులకి, మా కార్యవర్గ సభ్యులకి అందరికీ మా సహకరించి ఇంత విజయం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటివి ప్రోగ్రామ్స్ ఇంకెన్నెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ఇలాంటి నోములు ఇంకా పెద్ద పెద్ద చేయాలనుకుంటూ కోరుకుంటున్నాను.
మీ అందరి సహకారం ఉండాలి.
అందరి సహకారాలతోటే ఏదైనా జరుగుతుంది.
శ్రీమాత్రే నమః.
ఇక్కడ అంతా కన్నుల పండుగగా జరుగుతుంది. పండుగ అంటే ఏమో ఇదే అనిపిస్తుంది. అంతగా ఇక్కడ అందరూ చాలా సంత కుటుంబ సభ్యులతో వచ్చి, బంధు బంధుమిత్రులతో వచ్చి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అందుకు విచ్చేసిన అందరికీ ధన్యవాదములు.
సంఘం వాళ్ళందరికీ, ఇది ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు, నమస్కారము. యాక్చువల్ సంక్రాంతి రోజు మన సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి వెళ్ళే సందర్భంలో ఈ యొక్క నోములని నోముకుంటారండి. ఫస్ట్ పసుపు, కుంకుమ, బియ్యము, ఇంకా అన్ని రకాల నోము నోముకుంటారు మహిళలందరూ. నోముకొని ప్రతి ఒక్కరికి దాన్ని మళ్ళీ పంచుతూ ఉంటారు. ఆ ఉత్తరాయణం శుభ సమయంలో ఆ పసుపు కుంకుమ నోముకోవడం వల్ల అందరూ నిండు ముత్తైతనంతో ఎల్లకాలం సకల సంపదలతోటి, అష్టైశ్వర్య ఆయురారోగ్య సౌభాగ్యాలతోటి, పిల్లా పాపలతోటి, సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఆరోగ్యంగా మంచిగా ఉండాలని చెప్పేసి ఈ నోములు మహిళలంతా కోరుకొని మహిళలు, పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు అందరూ కలిపి నోముకొని చాలా సరదాగా చేసుకుంటారండి. ఇక్కడ లాలాపేట సంఘం వాళ్ళు ఈసారి ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. చెరుకు తోట, పసుపు తోట నోము, కైలాసగిరి నోము, బృందావనం నోము, చాటల నోము, ఇలాంటి అన్ని, అంటే ఇవన్నీ రేపల్లవాడి నోము, ఇవన్నీ ఎలాగంటే జంట జంటతో నోముకుంటారండి. ఇవి చేయాలంటే చాలా కష్టం, ఎన్నో ఐటమ్స్ తేవాల్సి వస్తుంది, అవన్నీ వాటి గురించి తెలుసుకోవాల్సి వస్తుంది. వాటి గురించి తెలుసుకొని ఐటమ్స్ అన్ని తెచ్చి ఈ విధంగా ఆర్గనైజ్ చేసి అందరికి లంచ్ అరేంజ్మెంట్ చేసి ఇవన్నీ చేశారండి. నిజంగా చాలా సంతోషం, చాలా thanks అండి లాలాపేట సంఘం వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. నా పేరు శోభారాణి అండి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.